పశ్చిమగోదావరి జిల్లా ఉండి స్వతంత్ర అభ్యర్థి ప్రచారంలో దూసుకుపోతున్న కలవపూడి శివ ప్రభంజనం, వెల్లువెత్తిన అభిమానం, ఉప్పొంగిన ఉత్సాహం, అభివృద్ధి సారథిపై అడుగడుగున పూలవర్షం.
ఉండి అభ్యున్నతికి అహర్నిశలు శ్రమిస్తున్న జననేత కలవపూడి శివకు జన నీరాజనం. తొమ్మిదవ రోజు గోరగనమూడి, పెన్నాడ గ్రామాల్లో విస్తృతంగా ప్రచారం. ప్రియతమ నేత కలవపూడి శివకు కరతాళ ధ్వనులతో హర్షం. ఓ పెద్ద కొడుకు, ఓ పెద్దన్న వచ్చినంత ఆనందంగా ఉందని ఉప్పొంగిపోతున్న మహిళలు జై కలవపూడి, వన్స్ మోర్ ఎమ్మెల్యే నినాదాలతో హోరెత్తిన గ్రామాలు. సాయంత్రం విశాఖోడేరులో పల్లెనిద్ర చేయనున్న కలవపూడి శివ.
నమస్కారాలు. ఈరోజు గొరగనమూడి గ్రామంలో ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తూ ఇంటింటి ప్రచార కార్యక్రమంలో గొరగనమూడి రావటం జరిగింది. గొరగనమూడి గ్రామంలో ప్రతి ప్రాంతంలో కూడా సోదరిమణులు, మాతృమూర్తులు, సోదరులు, రైతులు అందరూ కూడా అభిమానంతో ఆహ్వానించి ఆదరించి గౌరవిస్తున్నందుకు అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ గొరగనమూడి గ్రామంలో మనం ఎన్నో సేవా కార్యక్రమాలు చేయటం, అట్లాగే గ్రామ అభివృద్ధిని చేయటం, ఇవన్నీ కూడా ప్రజానికం అంతా కూడా దృష్టిలో పెట్టుకుని మళ్ళా ఈరోజు నాకు మద్దతు పలకటానికి ముందుకు రావటం ఎంతో ఒక కాన్ఫిడెన్స్ని ఇచ్చింది, అట్లాగే సంతోషాన్ని కూడా కలగజేసింది. ఏదైతే ఇక్కడ మన గొరగనమూడి గ్రామంలో ఇప్పుడు మనం హరిజన్పేటలో ఉన్నాం. ఈ హరిజన్పేటలో ఇదివరకు రోడ్లు ఉండేవి కాదు, మనం రోడ్లు వేయగలిగాం. గొరగనమూడి గ్రామంలో కూడా ఇంకా చాలామంది ఇల్లు నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. ఇల్లు నిర్మించుకోవటానికి ప్రభుత్వం ద్వారా నేను సహకారం తీసుకొచ్చి ఇల్లు నిర్మించుకోవటానికి సహకరిస్తానని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ, నేను అందరికీ కూడా అందుబాటులో ఉంటాను. నిరంతరం మీ అందరితో కూడా మమేకమై ఈ సమస్యల పరిష్కారానికి ఎవరికైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా పిలిస్తే పలికే వ్యక్తిగా మీ అందరికీ అందుబాటులో ఉంటానని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, మీరందరూ మీ ఆశీస్సులు ఇచ్చి నాకు అఖండ విజయాన్ని చేకూర్చమని చెప్పి గొరగనమూడి గ్రామ ప్రజానీకానికి అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తున్నాను. Thank you.